కొండ మీద దీపం. అనగనగా కొండపాలెం అనే గ్రామముండేది. ఆ గ్రామాన్ని ఆనుకుని ఎత్తైన కొండ ఒకటి ఉంటుంది. అయితే ఆ గ్రామం చుట్టుపక్కల గ్రామం వాళ్ళు కొత్త సంవత్సరం వచ్చిందని ఆనందంలో ఉంటారు. కాని కొండపాలెం గ్రామస్తులు మాత్రం కొత్త సంవత్సరం రావడంతో చాలా భయపడుతూ ఉంటారు. అయితే ఆ రోజు కొంతమంది గ్రామస్తులు ఆ ఊరి సర్పంచ్ వద్దకు వెళ్తారు.
ఏంటి అందరూ ఇలా వచ్చారు? ఏంటి మల్లేశం విషయం? కొత్త సంవత్సరం వచ్చేసింది కదా సర్పంచ్ గారు, మరి మనం చేయాల్సిన పని గురించి అడగడం కోసం వచ్చాం. నాకు గుర్తుంది మల్లేశం, ఈరోజు సాయంత్రానికి స్వామీజీ ఇక్కడికి వచ్చేస్తారు
అని సర్పంచ్ చెప్పడంతో వారంతా అక్కడి నుండి తిరిగి వెళ్ళిపోతారు. అయితే ఆ రోజు చీకటి పడిన తర్వాత గ్రామంలో ఉండే ఒక చెట్టు వద్దకు ఒక స్వామీజీ వచ్చి కూర్చుంటారు. ఆయన వచ్చిన కాసేపటికి సర్పంచ్ మరియు మిగిలిన గ్రామస్తులు స్వామీజీ వద్దకు వస్తారు. ఆ సమయంలో ప్రజలంతా స్వామీజీని చూసి సంతోషపడతారు.
స్వామి, మీరు రావడం చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ అందరం కూడా మీ రాక కోసమే ఎదురు చూస్తున్నాం. మీరెవరూ భయపడకండి, ఇకపై అన్నీ నేనే చూసుకుంటాను. ఆ ధైర్యంతోనే ఉన్నాం స్వామి. అందరికీ తెలిసిన విషయమే, ప్రతి కొత్త సంవత్సరంలో మొదటి అమావాస్య రోజు ఈ గ్రామంలో ఉండే ఆత్మలన్నీ బయటకొస్తాయి. అందులో కొన్ని ఆత్మలు పిశాచాలుగా మారి మిమ్మల్ని చంపుతున్నాయి. అందుకే దానికోసం అదిగో ఆ కొండ మీద దీపం వెలిగించి పూజలు చేయాలి
అని స్వామీజీ ఆ ఊరి సమస్య గురించి వివరిస్తూ ఉంటే ప్రజలంతా శ్రద్ధగా వింటుంటారు. అప్పుడు సర్పంచ్ వారితో,
మరో ముఖ్యమైన విషయం ఏమిటంటే, పూజ జరిగే సమయంలో గ్రామస్తులెవరూ బయటకు రాకూడదు.
అలా స్వామీజీ వారు చేయాల్సిన పనులు గురించి చెబుతారు. ఆ తరువాత వారంతా తిరిగి ఇళ్లకు బయలుదేరుతారు. అలానే స్వామీజీ ఆ ఊరి సర్పంచ్తో కలిసి తన ఇంటికి వెళ్తుంటాడు. ఆ సమయంలో మల్లేశం అనే వ్యక్తి తన మనవడైన చింటూతో కలిసి వెళ్తుండగా
తాతయ్య, అందరూ చెబుతున్నట్టు నిజంగా దయ్యాలు వస్తాయా? నిజానికి ఆ దయ్యాలు మన పూర్వీకుల ఆత్మలు చింటూ. వాటిలో కూడా మనుషుల్లాగా మంచివి చెడ్డవి ఉంటాయి. మరి ఎందుకని ఆ దయ్యాలు మనుషుల్ని చంపుతున్నాయి తాతయ్య? అదే తెలియట్లేదు. అయినా మనం భయపడాల్సిన పని లేదు చింటూ, మనతో స్వామీజీ ఉన్నారు కదా
అని వారు మాట్లాడుకుంటూ ఇంటికి చేరుకుంటారు. మరోవైపు స్వామీజీ సర్పంచ్ ఇంటి దగ్గర కూర్చుని కొండమీద చేయాల్సిన పూజా ఏర్పాట్ల గురించి మాట్లాడుతుంటారు. అలానే స్వామీజీ పక్కన అతడి శిష్యుడు కూడా నిలబడి ఉంటాడు.
నేను చెప్పింది చెప్పినట్టు చేయండి, ఎందుకంటే కొన్ని ఆత్మలను నేను కూడా అదుపు చేయలేను.
అలాగే స్వామి. అయితే ఒక చిన్న మాట. ఏంటో చెప్పు నాయనా. ఈ సమస్య నుండి పూర్తిగా బయటపడే మార్గం లేదంటారా? అలాంటి మార్గమే ఉంటే నా ప్రాణాలు ఇచ్చి ఆ పని చేసేవాడిని. కానీ ఇప్పుడు అలాంటి అవకాశం లేదు నాయనా.
స్వామీజీ అలా అనగానే ఇక ఈ సమస్య ఇలాగే ఉంటుందేమో అని సర్పంచ్ దిగులు పడతాడు. ఇక మరుసటి రోజు స్వామీజీ తన శిష్యుడితో కలిసి కొండమీదకు వెళ్తాడు. అక్కడ కొండమీద శిష్యుడు పూజకు సిద్ధం చేస్తుంటే స్వామీజీ ఒక కలసం పట్టుకుని మంత్రాలు చదువుతుంటాడు. మరోవైపు ఊర్లో ఒక వ్యక్తి చాటింపు వేస్తూ,
కొండపాలెం గ్రామస్తులందరికీ తెలియజేయనిది ఏమనగా, ఈరోజు అమావాస్య కావడంతో సాయంకాలం లోపు అందరూ ఇళ్లలోకి చేరుకోవాలి. అలానే కొండ మీద పూజ జరిగే సమయంలో ఎవరో బయటికి రాకూడదని సర్పంచ్ గారు ఆదేశించారహో.
అలా దండోరా వేస్తుంటే ఆ మాటలు విని కొంతమంది గ్రామస్తులు ఏం జరుగుతుందో అని భయపడుతుంటారు. అదే సమయంలో ఊరి సర్పంచ్ కొండ మీదకు చేరుకుంటాడు. అప్పుడు స్వామీజీ తాను మంత్రించిన కలసం సర్పంచ్ చేతికి ఇస్తూ,
ఈ మంత్రించిన జలం గ్రామంలో ప్రతి ఇంటి మీద చల్లించు. అలానే నేను చీకటి పడగానే ఇక్కడ పూజ మొదలు పెడతా. అయితే బాగా గుర్తుపెట్టుకోండి, బయటకు మాత్రం రావద్దు. అలాగే స్వామి, మీరు చెప్పినట్టే చేస్తాను
అని సర్పంచ్ ఆ కలసం తీసుకుని అక్కడ నుండి బయలుదేరుతాడు. అలా కొండ దిగి గ్రామంలోకి చేరుకున్న సర్పంచ్ ప్రతి ఇంటి గుమ్మం బయట తానే స్వయంగా మంత్రించిన జలం చల్లుతుంటాడు. అయితే సర్పంచ్ జలం చల్లుతూ ఒక ముసలితాత ఉండే ఇంటి వద్దకు వెళ్తాడు.
ఏమయ్యా సర్పంచ్ గారు, ఏంటి ఇలా వచ్చారు? ఈరోజు అమావాస్య కదా పెద్దయ్యా, అందుకే స్వామీజీ ఇచ్చిన జలం చల్లడానికి వచ్చా. అలానే నువ్వు కూడా జాగ్రత్త, చీకటి పడ్డాక బయటకు రావద్దు. ఇదంతా ఎవరి కోసం సర్పంచ్ గారు? నా భార్య పిల్లలు అందరూ చచ్చిపోయారు. ఇక నేను ఉంటే ఏమిటి, పోతే ఏమిటి? నాకేం ప్రాణాల మీద ఆశ లేదు సర్పంచ్ గారు
అని ఆ ముసలితాత తన కుటుంబంలో అందరూ చనిపోవడం వల్ల బాధతో మాట్లాడుతుంటాడు. అప్పుడు సర్పంచ్ ఆలస్యమవుతుందని ఆ జలాన్ని ఇంటిమీద చల్లి అక్కడ నుండి వెళ్ళిపోతాడు. అలా సర్పంచ్ తన పని పూర్తి చేసుకుని తిరిగి తన ఇంటికి చేరుకుంటాడు. అయితే అమావాస్య గడియలు పెరుగుతూ ఊరి మొత్తాన్ని చీకటి కమ్ముకుంటుంది. ప్రజలంతా భయంతో ఇళ్లల్లోకి వెళ్ళిపోతారు. ఆ విధంగా చీకటి కమ్ముకున్న కొన్ని క్షణాల తర్వాత ఊరంతా నిర్మానుష్యంగా మారిపోగా కొండమీద ఉన్న స్వామీజీ తన శిష్యుడితో,
ఇక నువ్వు వెళ్ళి ఆ దీపం వెలిగించు.
అప్పుడు ఆ శిష్యుడు స్వామీజీ చెప్పినట్టు కొండమీద దీపం వెలిగిస్తాడు. ఆ దీపం చాలా ప్రకాశవంతంగా వెలుగుతూ ఉండగా స్వామీజీ ఆ దీపం ఎదురుగా కూర్చుని మంత్రాలు చదువుతుంటాడు.
ఇక ఊర్లో ప్రజలు భయంతో తమ ఇళ్లల్లో బిక్కుబిక్కుమంటూ ఉంటారు. అలా కొంత సమయమైన తరువాత ఆ ఊరి శ్మశానంలో నుండి కొన్ని ఆత్మలు బయటకొచ్చి గ్రామం వైపు వెళ్తుంటాయి. అయితే ఆ ఆత్మలన్నీ ఊర్లో తిరుగుతూ మనుషుల కోసం వెతుకుతూ ఉంటాయి. ఆ ఆత్మలన్నీ గట్టిగా కేకలు వేస్తూ ఇంట్లో వారిని భయపెట్టడానికి చూస్తుంటాయి. అయితే ఆ సమయంలో ముసలితాత తన ఇంట్లో కూర్చుని
ఆ దేవుడు నా వాళ్ళందర్నీ నాకు దూరం చేశాడు. ఇంక నేను ఈ ఒంటరి జీవితాన్ని ఎలా గడపాలి
అని ముసలితాత తనలో తాను మదనపడుతుండగా అతడికి స్వామీజీ చెప్పిన కొన్ని మాటలు గుర్తుకొస్తాయి. అవేంటంటే,
మీరు ఆ దయ్యాల గురించి భయపడకండి, వాటి సంగతి నేను చూసుకుంటాను. నిజానికి ఆ ఆత్మలన్నీ ఒకప్పుడు ఇక్కడ బ్రతికిన మీ ఊరి వాళ్లవే
అని ముసలితాత స్వామీజీ మాటలు తలుచుకుని ఈరోజు బయటకొచ్చే ఆత్మలలో తమ వాళ్ళు ఉంటారేమో అని భావిస్తాడు. ఇక ఆ క్షణం అక్కడ నుండి లేచి వెళ్ళి తలుపు తెరుస్తాడు. అప్పుడు తాత బయటకు చూడగా చుట్టూ ప్రశాంతంగా ఉంటుంది. అలా ఆ తాత బయటకొచ్చి తిరుగుతుంటాడు. అప్పుడే వెనుక నుండి ఒక దయ్యం వేగంగా వచ్చి ముసలితాతని తొక్కిపడేస్తుంది. అప్పుడు ఆ దయ్యం కింద పడిన తాత రక్తాన్ని తాగి చంపేస్తుంది. ఈలోపు అక్కడికి కొన్ని ఆత్మలు చేరుకుంటాయి.
ఎంతకాలమైంది ఈ మనిషి రక్తం తాగి? వీడి వల్ల ఇక మనం ఇళ్లలోకి వెళ్ళవచ్చు.
పదండి, ఇక అందరి ప్రాణాలు తీసేద్దాం.
నిజానికి పూజ జరిగే సమయంలో మనుషులు బయటకు రాకూడదు. ఒకవేళ ఎవరైనా వస్తే ఇళ్లమీద చల్లిన జలం శక్తి పనిచేయదు. అయితే అదే సమయంలో కొండమీద వెలుగుతున్న దీపం యొక్క ప్రభావం తగ్గుతుంది. అప్పుడు స్వామీజీ తన శిష్యుడి వైపు చూసి,
ఊర్లో ఏదో పొరపాటు జరిగినట్టుంది. వెంటనే నువ్వు గ్రామంలోకి వెళ్ళి ఏం జరిగిందో చూడు.
స్వామీజీ అలా చెప్పడంతో శిష్యుడు అక్కడ నుండి బయలుదేరుతాడు. మరోవైపు చాలా ఆత్మలు ఇంట్లోకి ప్రవేశించి అందరినీ భయపెడుతుంటాయి. అలానే కొన్ని ఆత్మలైతే మనుషుల ప్రాణాలు తీస్తూ ఆనందపడతాయి. దాంతో ప్రజలందరూ భయంతో పరుగులు తీస్తుంటారు.
అందరూ కొండ మీదకి పదండి, త్వరగా త్వరగా.
అప్పుడు ప్రతి ఒక్కరూ కొండవైపుకు పరుగులు పెడుతుంటారు. అలా కొద్ది దూరం వెళ్ళిన తర్వాత శిష్యుడు గ్రామస్తులకు ఎదురుపడతాడు.
ఏమైంది మల్లేశం? ఎందుకని మీరంతా బయటకు వచ్చారు? ఏం జరిగిందో తెలియదండి. అయితే ఆత్మలన్నీ ఇంట్లోకి ప్రవేశించి అందరినీ చంపడానికి వస్తున్నాయి.
అని మల్లేశం కంగారు పడుతూ చెబుతుంటాడు. ఇంతలో అక్కడికి దుష్ట ఆత్మలు చేరుకుని వారిని చుట్టుముడతాయి. అప్పుడు స్వామీజీ శిష్యుడు తన శక్తిని ఉపయోగించి ఆ ఆత్మల మీద దాడి చేస్తాడు. అయితే వాటి శక్తి ఎక్కువగా ఉండడం వల్ల శిష్యుడు వాటన్నిటినీ అదుపు చెయ్యలేకపోతాడు.
నువ్వు మమ్మల్ని ఏమీ చేయలేవురా. మర్యాదగా అడ్డు తప్పుకో, లేదంటే మా కోపానికి బలైపోతావు.
అప్పుడు ఆ దుష్ట ఆత్మలు శిష్యుణ్ణి చంపి దూరంగా విసిరిపడేస్తాయి. ఇక ప్రజలందరూ కూడా తమ ప్రాణాలు పోయే సమయం వచ్చేసిందని వారంతా భావిస్తారు. అప్పుడు ఆ దయ్యాలన్నీ వారిని చంపడానికి ముందుకు వస్తుంటాయి.
దయచేసి మమ్మల్ని ఏం చెయ్యొద్దు, మీరు కూడా ఇక్కడ బ్రతికిన వాళ్లే కదా.
కానీ మీలాగా మాకు శరీరం లేదు, అలానే సంతోషం కూడా లేదు. కాబట్టి మీరు చావడంలో తప్పులేదు. హహహహహ. ఇక ఆ దుష్ట ఆత్మలు దగ్గరకొచ్చి ప్రజలను చంపబోతుండగా అకస్మాత్తుగా వారందరి చుట్టూ ఒక రక్షణ వలయం ఏర్పడుతుంది. దాంతో ఆ ఆత్మలు వారి దగ్గరికి చేరుకోలేకపోతాయి. అలా కాసేపు ఆత్మలన్నీ ముందుకు వెళ్లే ప్రయత్నం చేస్తాయి. కాని విఫలం అవుతాయి. ఆ తరువాత ఏమీ చెయ్యలేని స్థితిలో అవన్నీ అక్కడి నుండి మాయమైపోతాయి. అయితే ఇదంతా అర్థం కాని ప్రజలు భయం భయంగా చూస్తున్నప్పుడు అక్కడికొక ఆత్మ ప్రత్యక్షమవుతుంది.
భయపడకండి, భయపడకండి, మిమ్మల్ని కాపాడింది నేనే, మీకు ఎటువంటి హాని చెయ్యను.
అసలు ఇదంతా దేనికోసం ఏంటి? మాకంత అయోమయంగా ఉంది.
నిజానికి ఇప్పటివరకు కొన్ని ఆత్మలు తమను చంపడానికి చూశాయి. ఇప్పుడేమో ఒక ఆత్మ వచ్చి వారిని కాపాడింది. దాంతో అక్కడున్న ప్రజలకు ఏమీ అర్థం కాదు. అప్పుడు వారిని కాపాడిన ఆత్మ మాట్లాడుతూ,
దానికి కారణం ఇక్కడుంటున్న స్వామీజీ. అసలు వాడు మా నుండి మిమ్మల్ని కాపాడడం కాదు, ప్రశాంతంగా సమాధులలో ఉన్న ఆత్మలను బయటకు రప్పించి ఆ కొండ మీద దీపంలో బలిస్తున్నాడు.
ఆ మాట వినగానే ప్రజలంతా షాకైపోతారు. కొంతమంది అసలు ఆ ఆత్మ చెప్పే మాటలను కూడా నమ్మరు. అప్పుడు మల్లేశం,
అసలు ఎందుకని ఆయన ఇలా చేస్తున్నారు? నువ్వు చెప్పేది మేమంతా ఎలా నమ్మాలి?
అప్పుడు ఆ ఆత్మ,
ఇక్కడ అందరూ ఉన్నారు, మరి మీ సర్పంచ్ ఎక్కడా? నిజానికి ఆ స్వామీజీ మీరు అనుకున్నంత మంచివాడు కాదు, తన శక్తిని పెంచుకోవడానికే ఇదంతా చేస్తున్నాడు.
ఆ మాటలు విని ప్రజలంతా ఆశ్చర్యపోతారు. మరోవైపు కొండమీద ఉన్న స్వామీజీ మంత్రం చదువుతుండగా గాల్లో ఒక ఆత్మ వస్తుంది. అప్పుడు స్వామీజీ ఆ ఆత్మను వెలుగుతున్న దీపంలో బలి ఇస్తాడు.
త్వరలోనే ఈ లోకం నా వశం కాబోతుంది.
అయితే తమ సర్పంచ్ ఆ స్వామీజీకి ఎందుకు సహకరిస్తున్నట్లు? ఆ స్వామీజీని గ్రామస్తులు ఎలా ఎదుర్కొంటారో తెలుసుకోవాలంటే ఇంకాస్త వేచి చూడాలి. For more horror stories, please subscribe our channel.